హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ముందుగా అయితే మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. Thank you for your support. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇవాళైతే మనము ఆలుతో సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇదైతే ముఖ్యంగా పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు. ఈ సిక్స్టీ ఫైవ్ అయితే పైన crispy ga చూడండి, లోపల ఆలు కూడా బాగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. క్రిస్పీనెస్ అనేది మీకు ఆల్రెడీ ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఇదైతే ప్రాసెస్ కూడా ఈజీ, అలానే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే పొటాటోస్కి ఈ విధంగా పైన చెక్కు తీసేసుకోవాలి. ఈ విధంగా చెక్కు తీసేసుకున్న తర్వాత మీడియం సైజ్, అంటే మరీ స్మాల్ సైజ్ కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ సిక్స్టీ ఫైవ్ అయితే ఆలు అనే కాదు, ఏదైనా కూడా గోబీ కూడా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు కదండి. ముందుగా అయితే పాన్ పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేవి కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ పొటాటో అనేది ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ పైన లేయర్ మాత్రం కుక్ అయితే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కుక్ అయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి మొత్తం అన్నీ. తర్వాత అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మనము పొటాటోని మ్యారినేట్ చేసుకునే లోపు ఆయిల్ అనేది కూడా ఫ్రై అయిపోతుంది, ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఆయిల్ వేసుకున్నాక ఫ్రై అయిపోయేలోపు మనమైతే పక్కన తీసుకున్న పొటాటో ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోనే పసుపు, తర్వాత ధనియాల పొడి, అలానే రుచికి తగినంత కారం. కారం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది. తర్వాత అయితే పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత పావు స్పూను మిరియాల పొడి అండి. ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక పావు కప్పు బియ్యపిండి, పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇందులోనే కావాలంటే ఒక టూ స్పూన్స్ శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అలానే ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మొత్తం పిండి మసాలాలు మొత్తం ముక్కలకు పట్టేలాగా మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా ఈ విధంగా లూజ్గా కలుపుకోవాలి ముందుగా అయితే. ఆ తర్వాత అయితే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, జస్ట్ మనం కలర్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాము, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా ఫుడ్ కలర్ కూడా వేసిన తర్వాత వాటర్ అనేవి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ లిక్విడ్గా కాకుండా అలానే మరీ డ్రైగా కూడా చేసుకోకండి. మన ఆనియన్ పకోడీకి అయితే డ్రైగా ఉన్నా సరిపోతుంది. ఇక్కడ ఆలు ముక్కలు కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనము ఆయిల్ కూడా పెట్టాం కాబట్టి హీట్ అయిపోయి ఉంటుంది. ఇందులోకి అన్నీ ఒకేసారి వేయకుండా వన్ బై వన్ వేసుకోవాలి ఇక్కడైతే. ఈ విధంగా చేయడం వల్ల మొత్తం విడివిడిగా బాగా ఉంటుంది, లేదంటే అతుక్కుపోయి సరిగ్గా కుక్ అవ్వదు, అలానే చూడ్డానికి కూడా బాగోదు. ఈ విధంగా వన్ బై వన్ వేసుకున్నామంటే ఈవెన్గా కుక్ అవుతాయి. కాబట్టి ఈ విధంగా వేసుకున్న తర్వాత వెంటనే గరిటెని పెట్టకుండా కాసేపు ఫ్రై అయిన తర్వాత గరిటెని పెట్టుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మనం వేసిన వెంటనే కానీ గరిటెని పెట్టామంటే మొత్తం గరిటెకి అతుక్కుపోతుంది, అలానే ముక్కలు కూడా మొత్తం పిండి పొటాటో ముక్కలు మొత్తం విడిగా అయిపోతాయి. కాబట్టి కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పొటాటో ముక్కలు కూడా ఈ విధంగా వన్ బై వన్ వేసుకొని మంచిగా కలర్ వచ్చి crispy ga ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది ఈ సిక్స్టీ ఫైవ్ అనేది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిగిలిన పొటాటోను కూడా వేసేసుకొని అదేవిధంగా బాగా crispy ga అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి అలానే కొద్దిగా కరివేపాకు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పైన వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా భలే crispy ga ఉంటాయండి. తప్పకుండా.